హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో పచ్చళ్ళ కావిల గురించి ప్రిపరేషన్స్ చూసారు కదండి. ఈ రోజు అయితే పచ్చళ్ళ కావిలు పంపుతున్నాం అనమాట. ఏమేమి సర్దాము, ఎలా సర్దాము అనేసి ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా ఇవేమో వడియాలన్నమాట అండి. వడియాలకి సంబంధించిన వీడియో ఆల్రెడీ చూసే ఉంటారు కదా, దాంట్లో టూ టైప్స్ ఆఫ్ vadiyalu పెట్టాం కదండి. ఒకటేమో వైట్ కలర్లో, ఒకటేమో కొంచెం కలర్ వేసి ఈ కలర్ కూడా పెట్టాం కదా. ఇలా రెండు టైప్స్ ఆఫ్ vadiyalu. నెక్స్ట్ వచ్చేటప్పటికి గుమ్మడికాయ vadiyalu, ఇవి కూడా అవేనండి గుమ్మడికాయ vadiyalu. రెండిట్లో సపరేట్ సపరేట్గా పెట్టామన్నమాట. ఇవి అప్పడాలు. నెక్స్ట్ ఇవి వచ్చేటప్పటికి ఆవిరితో చేసిన వడియాలండి, ఆవిరి వడియాలు అనమాట. సగ్గుబియ్యం వేసి ఆవిరి పట్టి చేస్తారనమాట. అదైతే వీడియో నా దగ్గర లేదు, సో అందుకనే పెట్టలేదు. నెక్స్ట్ ఇవన్నీ pachadlu అండి. టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. ఈ జాడీలు రెండునేమో ఒకటేమో మాగాయ జాడి, ఒకటేమో ఆవకాయ జాడి అండి. ఇదేమో ములక్కాడ పచ్చడి. ఈ క్యాన్ ఏమో కొబ్బరి నూనె పంపుతారు కదండి, ఆ కొబ్బరి నూనె క్యాన్ అనమాట. ఈ మూడునేమో నాన్ వెజ్ pachadlu, మటన్ పచ్చడి, రొయ్యల పచ్చడి, కొరమేను పచ్చడి. ఈ మూడునేమో నాన్ వెజ్ అండి. ఇవన్నీ లైన్గా దేనికి దానికి సపరేట్గా బయట ఎలాగా నీట్గా సర్దేశామన్నమాట అండి. ఇది వచ్చేటప్పటికి కారం కూడా పంపుతారు కదండి, కారం అనమాట. వడియాలన్నీ ఒక లైన్లోను, pachadlu ఒక లైన్లోను, అలా ఒక లైన్లో పెట్టేసామన్నమాట ఇవన్నీని. నెక్స్ట్ వచ్చేటప్పటికి వడియాల్లోనే ఇంకా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదండి, చిప్స్ అలాంటివి కూడా ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ తెచ్చారనమాట. ఇవన్నీనేమో పప్పులు, కందిపప్పు, పంచదార, శనగపప్పు, బొబ్బరిపప్పు, పెసరపప్పు, ఇలా ఒక ఐదు రకాలు కూడా పంపుతున్నారండి. వీటితో పాటు ఇలా చక్రాలు, సమోసా చిప్స్ ఉంటాయి కదా అవి, గొట్టాలు, ఇవన్నీ కూడా ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ తెప్పించారనమాట. మొత్తం ఇవేమో తొమ్మిది రకాలేమో వడియాలండి. వడియాలు, గుమ్మడి వడియాలు ఇవన్నీ కలిపి తొమ్మిది రకాలు, pachadlu కలిపేమో ఒక తొమ్మిది రకాలు అనమాట. ఆరేమో వెజ్, మూడేమో నాన్ వెజ్ అనమాట. అయ్యో తొమ్మిది రకాలు. నెక్స్ట్ ఏమో ఇవో ఐదునేమో పప్పులు ఉప్పులు ఇవి పంపుతారు కదండి, ఆల్రెడీ చూపించాను కదా, ఐదేమో అవన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి fruits అవి కూడా పంపుతారు కదా, ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్. అలాగా పుచ్చకాయ, ఉల్లిపాయల బస్తా అండి. ఇదేమో బంగాళదుంపలు అనమాట. నెక్స్ట్ కంద కూడా కంపల్సరీగా పంపుతారు, కంద, కరివేపాకు కూడా కంపల్సరీ అండి. ఇవన్నీ వేసినప్పుడు కరివేపాకు కూడా వేస్తారనమాట. పనసకాయ, కర్బూజా, పైనాపిల్, వీటితో పాటు మామిడికాయలు కూడా అనమాట అండి. మామిడికాయలు కూడా పంపుతున్నారనమాట. fruits అతనే ఇలా నీట్గా ట్రేస్లో ప్యాక్ చేసేసి దేనికి దానికి సపరేట్గా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చేసారు. సో మేము కూడా ఇలాగే పంపించేస్తున్నామండి, మళ్ళీ తీయడం ఎందుకు అని చెప్పేసి. ఇలా అయితే నలగకుండా నీట్గా ఎలా ఉన్నాయో అలాగే వెళ్తాయి అనమాట. పేపర్తో సహా నీట్గా ప్యాక్ చేస్తారు. ఇంక ఈ ట్రేస్ అన్నీ మామిడికాయలే అండి.
మొత్తం అన్నీ ఇలా బయట పెట్టేసామన్నమాట. ఇలా కొంతమందిని పక్కన వాళ్ళని అదే ఇలా పంపేటప్పుడు పచ్చడి కావిళ్ళు పంపుతున్నామని చెప్పేసి పిలుస్తామన్నమాట అండి. ఇలా చూడటానికి కూడా వస్తారనమాట. అందుకని ఇలాగా నీట్గా సెట్ చేసేసామన్నమాట అన్నీ.
రేటు తెలియదులే, మగవాళ్ళు తెలుస్తుంది కానీ.
అవి తీయాలి ఇవన్నీ ఒకసారి తీద్దామని ఆపేసా.
ఈ పచ్చళ్ళు ఏమో vadiyalu, ఏమో అప్పడాలు, అయ్యో తొమ్మిది రకాలు, ఇయ్యో తొమ్మిది రకాలు, అప్పడాలు తొమ్మిది రకాలు, vadiyalu తొమ్మిది రకాలు. మాగయ్యి ఇందులో పెట్టాము. ఈ చిన్నయ్యేమో అవి ఆ బట్టలు ఏంటి పచ్చడి ఒక కేజీ డబ్బా.
నువ్వు అప్పుడే పెట్టేస్తున్నావా?
మరి పెట్టాను చిత్రం ఏంటి?
ఇంకా చాలా టైం అయిపోయింది కదా అని చెప్పేసి పంపించేస్తున్నారనమాట అండి. ఆటో అయితే వచ్చేసింది, అన్నీ సర్దిరేస్తున్నారనమాట. ఫస్ట్ అరౌండ్ టెన్ థర్టీ అలా అయిపోయింది అనమాట. ఇంకా అన్నీ ఎక్కిచ్చేస్తున్నారు ఆటోలోకి, నీట్గా సర్దేసి పంపించేయడమేనమాట.
అయితే ఇవి అలాగే వేసాను దాంట్లో ఒకటి,
బెల్లం ఒకేసావా?
అందులో స్వీట్ స్వీట్ వేయాలని.
దీంట్లో దాంట్లో అందులో వేసేసాను. చిన్నదైనా అవన్నీ అందులో వేసాను. అట్లా వేస్తలేదు అప్పుడు. ఫోన్ చేయండి ఒకసారి చేసినాక
మడతల కింద వేద్దాం.
ఏమన్నా కావాలన్నా మళ్ళీ చేయాలన్నా.
బుజ్జి.
నీట్గా ప్యాకింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఏమీ అటు ఇటు జరగకుండా బరకం కూడా కప్పేసి నీట్గా కట్టేశారనమాట. పచ్చడి జాడీలు అవి ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇలా మా మమ్మీ అయితే ఎదురొచ్చేసారనమాట అండి. ఇక్కడితో అయితే మా పచ్చళ్ళ కావిళ్ళు పంపడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.